Okay friends, so మనం రోజుకు ఛాలెంజ్ చెప్పుకుంటూ వస్తున్నాం, లేదా రెండు రోజులకు ఒక ఛాలెంజ్ చెప్పుకుంటూ వస్తున్నాం. మరి ఈసారి ఛాలెంజ్లో మనం చెప్పుకున్నది ఫస్ట్ది అనవసరంగా ఫోన్ చూడకుండా ఉండడం. ఈ అనవసరంగా ఫోన్ చూడకుండా ఉండడం అన్నది రకరకాలుగా ఉంటుంది. ఫస్ట్ మనం సపోజ్ యూట్యూబ్కు అడిక్ట్ అయిపోయి ఉంటాం, లేకపోతే వీడియో గేమ్స్కి అడిక్ట్ అడిక్ట్ అయి ఉంటాము. ఒక యాప్ నుంచి బయటపడి ఉండొచ్చు, కానీ మన మైండ్ ఇంకో విధంగా అయినా దాన్ని ఫోన్ వైపుకి తీసుకెళ్తుంది. లేదు ఇది సెర్చ్ చేద్దాము, ఇది చూద్దాము, అది చూద్దాము, ఏదో ఒక విధంగా మనకు ఫోన్ వైపుకు తీసుకెళ్తుంది. మనం ఆల్రెడీ మెడిటేషన్ శక్తి మనలో ఆ రోజు బాగుంటే కంట్రోల్లో ఉంటాం. లేదా ఒక పని మీద యాంగ్జైటీ ఉంటే మనకు నెక్స్ట్ ఒక పని మీద మనం అక్కడ వీక్ అయిపోయి అందులో సెర్చ్ చేస్తూ ఉంటాం. సపోజ్ ఒకటి కొనేది ఉంది, ఇదా అదా ఇదా అదా అని చాలాసేపు ఫోన్లో చూస్తూ ఉంటాం. మన కంట్రోల్ దాటి మనం చూస్తూ ఉండొచ్చు. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే మనకి ఏం కావాలి మనం రాసి పెట్టుకోవాలి, పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. ఇది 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 ఓకే, ఇది ఉంది, ఇంకా అయిపోయింది. సో మన కంట్రోల్ దాటి మనము ఏదో ఒక విధంగా ఫోన్లో అడిక్ట్ అయిపోకూడదు. ఒకవైపు నుంచి గెలిచాము, కానీ అది ఇంకో వైపు నుంచి లాగుతూ ఉంటుంది. ఆ ఇంకో వైపు నుంచి కూడా మనం జయించాలి. అన్ని వైపుల నుంచి మనం జయించాలి. సపోజ్ అయితే ఒక ఒక వంట వండాలి, ఒక వీడియో చూస్తే చాలు, వాళ్ళు ఎలా చేశారు వీళ్ళు ఎలా చేశారు అని ఒక నాలుగైదు పది వీడియోలు చూసి అవసరం లేదు. వీలైనంత షార్ట్ కట్గా తక్కువగా మనం ఫోన్ చూడాలి. ఆ ఫోన్ బానిసత్వం నుండి మనం బయటికి రావాలి. ఇది మన ఫస్ట్ ఛాలెంజ్, కంటిన్యూయేషన్. మన రెండో ఛాలెంజ్ నో కంప్లైంట్స్.
సో మన మనం కృష్ణ ప్రదీప్ సార్ దగ్గర ఒక గొప్ప మాట విన్నాం. కంప్లైంట్స్ మనమే తీసుకొచ్చిన ప్రణాళికను మనమే కంప్లైంట్ చేస్తే ఎలా? మనమే ఈ బంధాలు, ఈ ఛాలెంజెస్, ఇలాంటి వ్యక్తులు, ఇలాంటి పిల్లలు, ఇలాంటి సంసారం అన్ని మనమే ఎంచుకుని వచ్చింటాం. ఇలాంటి అత్త, ఇలాంటి అందరు మనమే ఎంచుకుని వచ్చింటాం. కానీ ఇక్కడికి వచ్చాక మర్చిపోయి మనమే కంప్లైంట్ చేస్తున్నాం. ఇది ఎంతవరకు సహజం? ఇది ఎంతవరకు సబబు? అర్థం లేని కంప్లైంట్. మనమే తీసుకొచ్చాం, మనమే కంప్లైంట్ చేస్తున్నాం. మనమే ప్రణాళిక వేసుకొచ్చాం, మనమే కంప్లైంట్ చేస్తున్నాం. ఈ జాబ్ బాగాలేదనో, ఈ జాబ్ బాగా టెన్షన్ అనో, ఈ ప్లేస్ బాగాలేదనో, ఈ ఇల్లు బాగాలేదనో, ఈ భర్త అనో, ఈ అత్తమామలను, ఆడపడుచులను మనమే ఎంపిక చేసుకొచ్చాం. సో ఇక్కడ పత్రి సార్ కాన్సెప్ట్ ఒకటి వస్తుంది. కంప్లైంట్ అంటే వై, ఎందుకు, ఎందుకు ఇలా, నాకే ఎందుకు జరిగింది, వాళ్ళు ఎందుకు అట్లున్నారు, ఎందుకు ఎందుకు ఎందుకనే మనం ప్రశ్న చేసుకుంటూ ఉంటాం. అదే యాక్సెప్టెన్స్ ఏం చెప్తుందంటే ఎందుకు కాకూడదు, why not? So ఒకరు పత్రి సార్ని ఇలాగే అడిగారు, సార్ ఎందుకు సార్ నాకు ఇలా అని అంటే సార్ ఒకే మాట అన్నారు, ఎందుకు కాకూడదు? సో సార్ ఇంకొక కాన్సెప్ట్ చెప్తారు, మనము యాక్సెప్ట్ చేస్తే అలా ఫ్లో అవుతాం. అదే దాన్ని బ్లాక్ చేస్తే, రెసిస్ట్ చేస్తే, ఇలా జరగకూడదు, అలా కాకూడదు, నాకు ఇది వద్దు, అది వద్దు అని మనం బ్లాక్ చేస్తే అక్కడ అది ఫ్లో అవ్వడం ఆగిపోతుంది. ఒక ఒక దివ్యత్వంలో ఫ్లో అవ్వడం ఆగిపోతుంది. ఆత్మతో ఫ్లో అవ్వడం ఆగిపోతుంది. ఆ తృప్తితో ఫ్లో అవ్వడం ఆగిపోతుంది.
సో మన మూడో పాఠం ఏంటంటే యాక్సెప్టెన్స్. అందుకే పత్రి సార్ చెప్తారు, వస్తే రాని, ఉంటే ఉండని, పోతే పోని. మరి సార్ ఇంకొక కూడా చెప్తారు, సదానంద యోగి చెప్పారని, కోరి సాధించరాదు, కోరక వచ్చింది కాదనరాదు, వస్తుంటే వస్తుందని సంబరపడరాదు, పోతుంటే పోతుందని బాధపడరాదు. ఇది మనం ఎక్కడ ఎలా యాక్సెప్ట్ చేయాలి అనేది మనకు నేర్పిస్తుంది. మనకు ఒకటి వచ్చి ఉంటుంది, లేదా మనకు ఒకటి రాలేదు, మనము దానికోసము అరే నాకు ఇది కావాలి, సపోజ్ ఒకటి ఒక చీరను ఒక నగను ఏదో కొనాలనుకున్నారు, కావాలి కావాలి కావాలని గొడవ చేసి అలా కోరి సాధించరాదు. మనం కోరలేదు, మనం మనకు వచ్చింది, ఓకే యాక్సెప్టెడ్. కోరిక వచ్చింది కాదనరాదు. ఎందుకు వచ్చింది వద్దులేండి తీసుకోండి అని. లేకపోతే మనం కోరకుండానే మనకు ఒక హెల్త్ ప్రాబ్లం వచ్చింది, కోరక వచ్చింది కాదనరాదు. ఒక హెల్త్ ప్రాబ్లం వచ్చింది, ఒక సమస్య వచ్చింది, దాన్ని మనం కాదనరాదు, యాక్సెప్ట్ it. వస్తుంటే వస్తుందని సంబరపడరాదు. ఏదైనా కొత్తది వస్తుందంటే మనకు చాలా సంబరం. కొత్త ఇళ్ళనో, కొత్త వస్తువునో, కొత్త చీరనో, కొత్త ఫోన్ అనో, ఏదైనా కొత్తది కొంటున్నాము అంటే ఒక సంబరం. అదే మనకి ఏదైనా ఇష్టమైంది పోయిందంటే తెగ బాధపడతాం. పోయిందని బాధపడరాదు. ఈ నాలుగు లైన్స్ మనకి యాక్సెప్టెన్స్ అంటే ఏమిటో నేర్పిస్తాయి. మనకి ఇష్టం వచ్చింది ఎవరన్నా తీసుకున్నారు, వేరే వాళ్ళకు ఇచ్చారు, అరే మనం దాని గురించి తెగ బాధపడిపోకూడదు, దాని గురించి చింత చేయకూడదు.
అవసరమైతే ఎదుటి వ్యక్తికి దాని గురించి ఒక మాటలో చెప్పాలి. కానీ మనం ఫీల్ అవుతూ ఫైటింగ్ లాగా చెప్పుకుని దాన్ని ఎక్స్టెండ్ చేయకూడదు. ఒకవేళ మనం దాన్ని ఎక్స్టెండ్ చేసామనుకోండి, రియాక్ట్ అయ్యి అది మన బుర్ర నుంచి పోదు, తొందరగా పోదు, అది తిరుగుతూ ఉంటుంది. వస్తే రాని, ఉంటే ఉండని, పోతే పోని. సో మనమంతా ఈ రెండు సార్ చెప్పిన రెండు పాయింట్స్ని కళ్ళు మూసుకుని గట్టిగా అనుకుందాం. వస్తే రాని, ఉంటే ఉండని, పోతే పోని. కోరి సాధించరాదు, కోరక వచ్చింది కాదనరాదు. వస్తుంటే వచ్చిందని సంబరపడరాదు, పోతుంటే పోయిందని బాధపడరాదు. మనం ఈరోజంతా ఎరుకతో ఈ యాక్సెప్టెన్స్ పాఠాన్ని చక్కగా నేర్చుకుందాం. ఈసారి ఒక పాఠం నేర్చుకుంటున్నప్పుడు నిన్నటిది ఛాలెంజ్ని వదిలేయాలని కాదు, ఆ నిన్నటి ఛాలెంజ్ని చేతిలో పట్టుకుని ఈ మూడో ఛాలెంజ్లోకి అడుగు పెట్టడం. ఏదైనా మనకు సాధ్యమే. Okay friends.